దీనిపైన ఉన్న డిజైన్ కూడా సూపర్ అండి. డిజైన్ ప్లస్ మీకు బాగుంటుందండి.
ఇలాంటి ఫినిషింగ్ అవ్వాలి మెయిన్.
ఫినిషింగ్ బార్డర్ క్వాలిటీ డిజైన్ ఉంటేనే కదండి మీ దగ్గర కూడా సేల్ అవుతే మళ్ళీ రిపీట్ అవుతారు. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది single colour, price only 280 rupees, 280 రూపాయలు.
280 rupees sir. ఏంటి సార్ ఇప్పుడు తక్కువ రేట్ ఇస్తున్నారు మీరు ఈ వీడియోలో?
మా అక్క చెప్తున్నా కదండి, మా అక్క చెల్లెల మైండ్లో ఒకటే ఉంది, చీరల్లో తక్కువ రేటు కావాలి, మంచి రకాలు కావాలి, కొత్త రకాలు కావాలి, తక్కువలోనే కావాలంటే ఓన్లీ lagan shah sarees.
ఆహా.
అందరికీ తెలిసిపోయింది. వేడి వేడి పకోడీ ఐటమ్ ఇది కూడా చూడండి, బా సూపర్ ఉన్నాయండి డిజైన్లు అయితే అదిరిపోయాయి. ఇందులో మీకు ఇలాగా 10 పీసెస్ది ఒక బండల్ ఉంటుందండి, ఫ్రెష్.
ఫ్రెష్ సరుకు ఇది.
ఇగోండి ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేసాను కదా. మా అక్క చెల్లెలకి ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు.
299 సార్ నిజం. ఈ ఐటమ్ అయితే తొందర బుక్ చేసుకోవచ్చు, కానీ ఐటమ్ అయితే హెవీ ఉంది, రేట్ తక్కువ ఉంది, స్టాక్ అయిపోవచ్చు.
తక్కువ ఉంది, అయిపోవచ్చు. స్టాక్ బల్క్గా ఉంది, మీకు ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు ఇస్తాను. కాకపోతే నా దగ్గర ఉన్న మాట చెప్తున్నాను, ఒక్క పార్సల్లో 90 పీసెస్ ఉంటాయి కదండి, ఒక్కొక్కరు 10 10 పార్సల్స్ కూడా తీసుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు వరకు ఈ జరీ లైన్స్ ఇప్పటి వరకు కాపీ కాలేదు, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు వరకు ఎవరి దగ్గర రాలేదు.
ఓహో.
మనం కంటిన్యూగా నాన్ స్టాప్గా సేల్ చేస్తున్నాం గ్యాప్ బార్డర్లో ప్లస్ జరీ లైన్స్లోని. దీనిపైన వచ్చే డిజైన్లు మనం ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నాం అనమాట. ఈ ఫ్యాబ్రిక్ పైన ఇంకా చెప్తాను, 5000, 6000, 7000 వర్లీ ప్రింట్స్, ప్యూర్ సిల్క్లో వర్లీ ప్రింట్స్ ఎలా ఉంటాయో ఆ వర్లీ ప్రింట్ డిజైన్ అనమాట.
వర్లీ ప్రింట్స్.
కాటన్లో తెచ్చాం మనం. ఇది చూడండి, ఆ షోల్డర్కి వస్తుంది, ఇది మీకు కొల్చిలోకి వస్తుంది. లేదు మీకు అలా కాకుండా మీరు కొంగు షోల్డర్ ఇది పెట్టుకుందాం అనుకుంటే 2 in 1 ఆ ఆప్షన్ కూడా ఉంది.
option ఉంది.
ఇప్పుడు కొంగు షోల్డర్ ఇది పెట్టుకోండి, స్టెప్స్లో ఇది పెట్టుకోవచ్చు.
ఓకే.
మీకు 2 సైడ్స్ కూడా ఆప్షన్ ఉంటుంది అనమాట. కూడా సూపర్గా ఉంటుంది అన్నస్ గారు. బిగ్ బార్డర్,
బార్డర్ అయితే స్పెషల్ పట్టు స్టైల్ సార్.
పట్టు స్టైల్ బార్డర్ చాలా బాగుంది. పట్టు స్టైల్ బార్డర్ మనం డోలాకి ఇచ్చేసామండి. ఇచ్చోండి, ఇది ఇలాగా బ్లౌజ్ వచ్చి రిచ్ పళ్ళు, డిజిటల్ ప్రింట్. అనస్ గారు చూడండి, ఇదంతా డిజిటల్ ప్రింట్ ఉంది. సూపర్లా సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూసే అవసరం లేదు, ఇంకా మెరుస్తుంది, చాలా బాగుంటుంది.
మెరుస్తుంది సార్, షైనింగ్.
ఇది మొత్తం శారీ డిజైన్ అండి, ప్లస్ కొత్త క్రియేషన్, కొత్త కలర్స్ ఇందులోని చూసుకోవచ్చు.
క్రియేషన్స్ ఇవి ఇక్కత్ స్టైల్లో డిఫరెంట్ ఉంది సార్ శారీ.
డిఫరెంట్ కాన్సెప్టే మారిపోద్ది అనమాట. ఇంక కాంట్రాస్ట్ వచ్చిందండి, కలర్ఫుల్ కలర్స్ అండి.
చూడండి కలర్స్ చూడండి. ఓహో,
ప్రైస్ ఓన్లీ 4 కూడా మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది అండి. ఇలా చూసుకోవచ్చు.
ఇలాంటి heavy box packing.
Box ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. చిన్నది 10 pieces 12 pieces box packing.
Hi friends, once again welcome back to our channel. ఇవాళ వన్స్ అగైన్ మనం వచ్చిన lagan shah sarees. Hello sir, ఎలా ఉన్నారు మీరు సార్?
బాగున్నా సార్.
ఎక్కడ ఉన్నాము సార్? చాలా రోజులు అవుతుంది వీడియోకి అయితే.
కొన్ని రోజులు అవుట్ ఆఫ్ వెళ్ళానండి, మళ్ళీ వచ్చేసాను మా అక్క చెల్లెల గురించి మంచి మంచి వీడియోస్ తీసుకొని ఇంకా కంటిన్యూగా కొత్త కొత్త రకాలతో, కొత్త కొత్త మోడల్స్తో, కొత్త కొత్త వెరైటీస్తో, మంచి మంచి వేడి వేడి పకోడీ లాంటి రకాలతో మంచి మంచి వీడియోస్ తెస్తూ ఉంటానండి.
ఆహా.
ఇంకా మా అక్క చెల్లెల గురించి ఒకసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ చెప్తాను చూడండి. మదీనా సర్కిల్. మదీనా సర్కిల్కి వచ్చిన తర్వాత సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కకల్లా పక్క వీధిలోనే మా new lagan shah sarees warehouse కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. అనస్ గారు, ఈ రోజు స్పెషల్ ఏముందంటే ఇంకా ఆన్లైన్ గురించి అయితే తెలుసు కదండి, మంచి రకాల మంచి వెరైటీస్ ఫాస్ట్గా మీరు బుకింగ్ చేసుకోవాలి.
అవును.
అనస్ గారు, ఈరోజు స్పెషల్ ఏముందంటే రకాలు అయితే చాలా ఉన్నాయి. స్పెషల్ కాటన్,
సార్ వచ్చేసి అయితే ఇప్పుడు స్పెషల్ ఓన్లీ
మనం వచ్చామంటే సముద్రాన్ని తీసుకొని వస్తాం. ఈసారి కాటన్ సముద్రం, కాటన్ చీరల సముద్రం అండి.
కాటన్ సముద్రం. ఆహా.
ఇక్కడ చూస్తున్నారు కదా స్టాక్, ఇక్కడ బల్క్గా స్టాక్ అనేది మేము గోడాంలో ఫుల్ ఫుల్.
పా, ఇప్పుడు నైట్లో కూడా స్టాక్ ఓపెన్ అవుతూ ఉంటాయి.
ఇక ఇంకా పార్సల్స్ ఇంకా ఓపెన్ అవుతూనే ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు.
ఆహా.
ఇవన్నీ కాటన్ శారీస్, కొన్ని బ్యాగ్లో ఉంటాయి, కొన్ని బాక్స్ ప్యాకింగ్లో ఉంటాయి. ఇందులో ఉన్న మంచి మంచి రకాలు నేను మీకు ఈరోజు వీడియోలో కూడా చూపిస్తాను. దాని గురించి మొత్తం వీడియో కూడా మీరు చూడండి, నిదానంగా చూడాలా.
వీడియో నిదానంగా చూడండి ఇప్పుడు.
ఎందుకంటే మీకు ఏమైనా మనం ఏమైనా సక్సెస్ అవ్వాలా, ఏదైనా పని చేయాలంటే ఆ పనిని మనం కొంచెం నిదానంగా చేస్తే, కొంచెం తీరిగ్గా చూసుకుంటూ చేస్తే ఆ పని అనేది సక్సెస్ అవుతుందండి. ఈరోజు మనం వెరైటీస్ అయితే మీకు మన డైలీ వేర్ లాగే వెరైటీస్తో స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే పెట్టుబడులకి మా అక్క చెల్లెలకి మంచి మంచి చీరలు కూడా కావాలి.
పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా సార్, కంటిన్యూ ఇప్పుడు.
పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కంటిన్యూ.
ఆహా.
ఫస్ట్ ఒక డైలీ వేర్ ఐటెంలోని మీకు ఈ వెరైటీ ఎలా ఉంటుందంటే ఫ్యాబ్రిక్ హెవీ, ఇవన్నీ క్యాట్లాగ్లో వస్తాయి. 450 రూపీస్ క్యాట్లాగ్లో ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ ఐటమ్.
ఓకే.
ఎందుకంటే ఇందులో వీవింగ్లో జరీ లైన్ ఉంటుంది అనమాట. మొత్తం చీర పైనుంచి కింద వరకు, స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మొత్తం జరీ లైన్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ హెవీ ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి అనస్ గారు. ఇది చూడండి, ఇది మొత్తం శారీ డిజైన్, మొత్తం multi zari, super quality, super design అండి.
మధ్యలో మల్టీ జరీ ఉంది సార్.
చాలా చాలా బాగుంటుంది డిజైన్. ప్లస్ బ్లౌజ్ ఇందులో మీకు చిన్న సెట్ అండి, 4 కలర్స్ the matching set ఉంటుంది. అది కూడా మీకు ఒక సెట్, చిన్న సెట్, 4 కలర్స్. ఇందులో కూడా మళ్ళీ డిజైన్లు ఎలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ అవే డిజైన్లు చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇదిగోండి శ్రీలీల డిజైన్ వచ్చేసింది.
Dark chart, flower chart.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. లైట్, డార్క్, పేస్టల్ అన్నీ వచ్చేస్తాయి మీకు. చాలా బాగుంటుందండి. క్వాలిటీ, మోడల్, వెరైటీ అయితే సూపర్గా ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 265 రూపీస్, 265, 265 రూపాయలు.
265. ఇప్పుడు తక్కువ రేంజ్లో మంచి శారీస్.
మంచి saris. Dull mouse satin border అందరికీ తెలుసు.
Dull.
ఈ రోజు నేను ఇందులో మీకు స్పెషల్ డిజైన్ ఇస్తానండి. స్పెషల్ లంగవాణి స్టైల్ డిజైన్ అనమాట. ఇది కూడా శ్రీలీల డిజైన్తోనే ఫస్ట్ వచ్చింది అనమాట మనకి.
ఓకే.
ఇది చూడండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది బ్లౌజ్, ఓకేనండి.
అవును.
ఇది కొంగు ప్లస్ షోల్డర్. ఇది చూడండి, కొంగు షోల్డరు. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ, లంగవాణి స్టైల్ మోడల్ అనమాట. ఇది కొంగు షోల్డర్కి వస్తుంది, ఇది మీకు కొల్చిలోకి వస్తుంది.
ఓకే.
లేదు మీకు అలా కాకుండా మీరు కొంగు షోల్డర్ ఇది పెట్టుకుందాం అనుకుంటే 2 in 1 ఆ ఆప్షన్ కూడా ఉంది.
option ఉంది.
ఇప్పుడు కొంగు షోల్డర్ ఇది పెట్టుకోండి, స్టెప్స్లో ఇది పెట్టుకోవచ్చు.
ఆహా. ఓకే.
మీకు 2 సైడ్స్ కూడా ఆప్షన్ ఉంటుంది అనమాట. మీకు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇది కూడా కాన్సెప్ట్.
కానీ సార్ ఇది హెవీ శారీస్లో వస్తాయి కదా ఈ కాన్సెప్ట్.
ఇవన్నీ హెవీ, ఈ కాన్సెప్ట్ హెవీ శారీస్లో వస్తాయి. మనం తక్కువ రేట్లో, అది కూడా ఆఫర్ రేట్లో తెచ్చామండి.
ఆహా.
అంటే 2 in 1 sari అని చెప్పొచ్చు అనమాట.
2 in 1.
అంటే మీకు చూడండి, అంటే డిజైన్ అటు ఇటు అవ్వడానికి ఒక డిజైన్, ఒక ఫిగర్ అనేది లేదు ఇందులో. ఇక్కడ ఈజీగా మళ్ళీ ఒక్కసారి చెప్తాను.
అవును
ఇది చూడండి, ఇది కొంగు అయిపోయింది. ఇది చూడండి, ఇది కొంగు అయిపోయింది, ఇది షోల్డర్ అయిపోయింది, ఇది స్టెప్స్లోకి వచ్చేసింది.
అవును సార్. ఓకే.
లేదు వద్దు మీకు ఇది కొంగు కావాలి, ఇది కొంగు పెడదాం అనుకుంటే ఇది చూడండి, ఇది కొంగు పెట్టుకొని, ఇది షోల్డర్కి పెట్టుకొని, ఇది మీరు స్టెప్స్లో పెట్టేసుకోవచ్చు.
కస్టమర్ అది ఇష్టం.
ఇది 2 in 1 sari first time వచ్చింది. ఇందులో కలర్స్ అయితే చాలా ఉంటాయి. మీకు ఒక బండల్లోని 12 పీసులది బండల్ వస్తుంది అనమాట.
లైట్ కొత్త కలర్స్.
కొత్త కలర్స్ ఉన్నాయి, ఇలా చూసుకోవచ్చు. కలర్ది మీకు బండల్స్ ఇలా ఉంటాయి రెడీగా. 10 ఇది 12 pieces, 13 pieces bundle to bundle. ఇది ఆఫర్ అనమాట.
ఆహా.
బండల్ టు బండల్ వస్తుంది, డబల్ డబల్ కలర్స్ ఉంటాయి మీకు. అంటే ఒక బండల్ తీసుకుంటే 2 2 సెట్స్ ఉంటాయి అనమాట. ఇందులో మీకు ఎన్ని వేల చీరలు కావాలంటే అన్ని వేల చీరలు ఇస్తానండి. ఇది ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 250 rupees, 250 రూపాయలు,
250 rupees sir. Correct rate 250.
250. ఇంకా నెక్స్ట్ మన పార్సల్ ఐటమ్, ఈ వేడి వేడి పకోడీ ఐటమ్ ఇందులో ఇప్పుడే వచ్చింది.
ఓకే, ఇప్పుడే వచ్చింది పార్సల్.
ఇందులో కూడా కొత్త డిజైన్లు ఉన్నాయండి ఈరోజు. కొత్త డిజైన్ పార్సల్ మీకు పార్సల్ టు పార్సల్ కావాలంటే 90 పీసెస్ది పార్సల్ వస్తుంది. ఇది రెడీ.
రెడీ ఉంది 90%.
ఇక్కడ చూసారు కదండి పార్సల్స్ కూడా, మనం కాటన్ శారీస్ దగ్గర పార్సల్స్ కూడా చూసారు కదా.
అవును సార్.
ఈరోజు నేను మీకు ఇందులోని మోడల్ కూడా ఏముందో చూపిస్తాను, డిజైన్స్ కూడా మనం చూద్దాం ఏముందో కొత్తగా.
ఓకే,
ఇది చూడండి, వేడి వేడి పకోడీ ఐటమ్ ఇది కూడా చూడండి. బా సూపర్ ఉన్నాయండి డిజైన్లు అయితే అదిరిపోయాయి. ఇందులో మీకు ఇలాగా 10 పీసెస్ది ఒక బండల్ ఉంటుందండి ఫ్రెష్.
ఫ్రెష్ సరుకు ఇది.
ఇగోండి ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేశాను కదా, ఒక్కసారి ఇందులో ఉన్న డిజైన్లు కూడా చూడండి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చూసారా ఎలా ఉన్నాయో డిజైన్లు, కత్తి లాంటి డిజైన్లు ఉన్నాయి అన్నీ కూడా. సూపర్లో సూపర్ డిజైన్స్ అండి. ఒక శారీ డిజైన్ చూపిస్తా చూడండి ఎలా ఉంటుందో చూడండి. సూపర్లో సూపర్ క్వాలిటీ చూసారా, మొత్తం మీనాకారి డిజైన్తో plus big border, double border చూసారా, కిందన మీకు డబల్ బార్డర్, ఇదంతా వీవింగ్.
550 650 ఐటమ్ రేంజ్లో ఉన్న ఐటమ్స్ ఇవి.
ఈజీగా ఆ రేట్ అయితే ఉంటుందండి. నేను ఇది నాన్ స్టాప్గా మా అక్క చెల్లెలకి ఇస్తూనే ఉన్నాను కంటిన్యూగా, నాన్ స్టాప్. ఈ ఐటమ్ అయితే నాన్ స్టాప్ నా దగ్గర. మీకు ఎన్ని వేల ఎప్పుడైనా ఆర్డర్ చేయండి. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్, టోటల్గా వీవింగ్లో పట్టు ఐటెంలోని వీవింగ్లో నాన్ స్టాప్ ఆఫర్ అండి ఇదైతే. Plus blouse border colour మ్యాచింగ్లో blouse కూడా వస్తుంది. ఇలాగే మీరు ఒక బండల్ తీసుకుంటే 10 కలర్స్, 10 డిఫరెంట్ డిఫరెంట్ ఇలాగా డిజైన్స్ ఉంటాయండి. అన్ని డిజైన్లు చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు మొత్తం పార్సల్ తీసుకుంటే 9 బండల్స్ 90 పీసెస్ ఇలాగా పార్సల్ వస్తుంది. ఇలా చూసుకోండి, ఆ బండల్స్ కూడా మీ ముందు పెట్టేస్తాను. చూడండి, అన్ని బండల్స్ ఒకలాగా ఉండవు, అన్ని బండల్స్ లో డిజైన్స్ కలర్స్ ఇలా చూసుకోవచ్చు, ఇలా మారిపోతూ ఉంటాయి మీకు అన్ని.
అదిరిపోయింది డిజైన్స్ అయితే.
ఇది చూసారా, ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో, అన్ని హాట్ కేక్ డిజైన్స్ ఉంటాయి మీకు.
ప్రైస్ సార్ ఏముంది? 500 ఉంది.
ఇది మనం యాక్చువల్గా చూడండి మార్కెట్లో మీకు ఇదే అసలు స్పెషల్ దొరకదు, దొరికిన రేట్ మాత్రం 500 ప్లస్ ఉంటుంది. నేను ఇస్తున్నా మా అక్క చెల్లెలకి ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు.
299 సార్ నిజం. ఈ ఐటమ్ అయితే తొందర బుక్ చేసుకోవచ్చు, కానీ ఐటమ్ అయితే హెవీ ఉంది, రేట్ తక్కువ ఉంది, స్టాక్ అయిపోవచ్చు.
తక్కువ ఉంది, అయిపోవచ్చు. స్టాక్ బల్క్గా ఉంది, మీకు ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు ఇస్తాను. కాకపోతే నా దగ్గర ఉన్న మాట చెప్తున్నాను, ఒక్క పార్సల్లో 90 పీసెస్ ఉంటాయి కదండి, ఒక్కొక్కరు 10 10 పార్సల్స్ కూడా తీసుకుంటున్నారు.
అవును. ఓకే.
అందుకే మీరు కూడా తొందరగా తీసుకోండి. నా దగ్గర మీరు ఒక బండల్ కూడా తీసుకోవచ్చు, ఒక పార్సల్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా నెక్స్ట్ నేను చూపించిన కాటన్ శారీస్లోని మీకు ప్యూర్ కాటన్లో చూపిస్తాను.
ఓహో, తయారీ ఇప్పుడు స్టార్ట్ అయింది సమ్మర్ స్పెషల్లో.
సూపర్లో సూపర్ సేల్ అండి కాటన్. నేను చెప్తున్నా కదండి, ఈ రోజు ఇంకా వీడియో వేయక ముందే మా దగ్గర ఫుల్ కాటన్ శారీస్ సేల్స్ అనేది స్టార్ట్ అయిపోయిందండి.
నేను ఎందుకంటే డిజైన్ క్వాలిటీ, క్వాలిటీ డిజైన్ టాప్లో టాప్ ఇస్తానండి మీకు. ఇది చూడండి, ఇది ఇలాగ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో మీకు ఇది చూడండి, ఇది 1, 2, ఇది 3, ఇదిగోండి ఇది ఒక 4, 5, డిఫరెంట్ 6, 7, 8, 9, 10, 10 రంగులు 10 డిజైన్లు, లేకపోతే 12 రంగులు 12 డిజైన్లు ఉంటాయండి.
చూడండి, కాటన్లో కూడా డిఫరెంట్ క్రియేషన్ ఉంది సార్.
ఇది price only 280 rupees, 280 rupees with blouse item.
280 rupees sir. Okay, మల్మల్
ఇంకా ప్యూర్ మల్మల్ కాటన్, మెత్తగా ఉంటుంది. మల్మల్ కాటన్లో కూడా సూపర్ క్వాలిటీ అండి. డిజైన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా సపరేట్గా బ్లౌజ్ కూడా ఉంది. క్వాలిటీ చూడండి, మీరే పట్టుకొని ఎంత మెత్తగా ఉందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్ ఉంది sir.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. మోడల్ అయితే సూపర్గా ఉంటుంది. ప్లస్ ఇగోండి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. Big free size blouse వస్తుంది, Sari with blouse.
Sari with blouse complete.
ఇగోండి మనం కొంచెం ఏంటంటే పెద్ద సైజ్ బ్లౌజ్ పెడతా ఉండి, చాలా మంది ఏం చేస్తారంటే 5 రూపాయలు గురించి కకృతి పడి చిన్న బ్లౌజులు పెడతారనమాట. ఆ బ్లౌజ్ పనికే రాదు.
ఆహా.
నేనైతే 5 రూపాయలు 10 రూపాయలు మొహం చూడను, నేను మంచి ఫ్రీ సైజ్ మంచి క్వాలిటీ బ్లౌజ్ పెడతానండి. ఇలా చూసుకోవచ్చు మీరు బ్లౌజ్ కూడా. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా చూడండి. ఇది కూడా మీకు మినిమం 10 పీసెస్ది సెట్, 10, 15 లేకపోతే 20 అలా ఉంటాయండి సెట్లో. మీకు ఇలా బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి. ఇది ప్రైస్ ఓన్లీ 320 రూపీస్, 320 రూపాయలు.
320 rupees Mulmul cotton.
Mulmul cotton, pure cotton ఇచ్చోండి. ఇంకా డోలా జరీ బార్డర్లోని సింగిల్ కలర్లోని ఇది న్యూ డిజైన్ అండి.
యూనిఫామ్ కలర్ అయితే కచ్చిల్లలు.
యూనిఫామ్ కలర్లో ఇది బాగా సేల్ అవుతుందండి. ఈ డిజైన్, ఈ కలర్ అయితే సూపర్లో సూపర్ హిట్. ఇచ్చోండి కలర్ ఎలా ఉందో చూసారా, కత్తి లాంటి కలర్.
ఓహో,
దీనిపైన ఉన్న డిజైన్ కూడా సూపర్ అండి డిజైన్. ప్లస్ మీకు బాగుంటుందండి ఫినిషింగ్, బార్డర్ క్వాలిటీ డిజైన్ ఉంటేనే కదండి మీ దగ్గర కూడా సేల్ అవుతే మళ్ళీ రిపీట్ అవుతారు.
ఇలాంటి ఫినిషింగ్ అవ్వాలి మెయిన్.
ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది single colour, price only 280 rupees, 280 రూపాయలు.
280 rupees sir. ఏంటి సార్ ఇప్పుడు తక్కువ రేట్ ఇస్తున్నారు మీరు ఈ వీడియోలో?
మా అక్క చెప్తున్నా కదండి, మా అక్క చెల్లెల మైండ్లో ఒకటే ఉంది, చీరల్లో తక్కువ రేటు కావాలి, మంచి రకాలు కావాలి, కొత్త రకాలు కావాలి, తక్కువలోనే కావాలంటే ఓన్లీ lagan shah sarees.
ఆహా.
అందరికీ తెలిసిపోయింది. అందుకే ఆ నమ్మకం అనేది నేను పోగొట్టుకోను మా అక్క చెల్లెలది.
ఆహాహా.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చాలా ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు ఈ మోడల్ కూడా. మీరు మార్కెట్ రేట్ చూసుకోండి, నా రేట్ చూసుకోండి. ఇది కొంగుకి టజల్స్ ప్లస్ దీనిపైన ప్యాటర్న్ లైన్స్ సిరోస్కి వర్క్ కూడా ఇస్తున్నానండి. కొంగు పైన మీకు వర్క్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ప్లస్ బ్లౌజ్ కూడా వర్క్. మినిమం కాదు కాదు అన్నా మీకు 500కి తక్కువ లేదు ఈ మోడల్, ఈ వెరైటీ మార్కెట్లోని. ఇగోండి కలర్ మ్యాచింగ్ కూడా నేను చూపిస్తా. కలర్స్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 310 రూపీస్, 310 రూపాయలు, ఛాలెంజింగ్ ప్రైస్.
310 రూపీస్. అక్క చెల్లెలు 550 600కి అమ్ముకోవచ్చు.
ఈజీగా అమ్ముకోవచ్చు. ఇప్పుడు చూడండి, మీరు ఒక మాట చెప్పారు, చాలా మంచి మాట చెప్పారు అనస్ గారు. మీరు ఇప్పుడు ఏం చెప్పారు?
అవును సార్.
నేను 310 చెప్పిన వెంటనే మీరు ఏం చెప్పారు? మా అక్క చెల్లెలు 550కి అమ్ముకోవచ్చు.
500 500. అవును
అదే మా అక్క చెల్లెలు 550 మార్కెట్లో కొనుక్కుంటే ఏ రేట్ అమ్ముతారు చెప్పండి?
అవును సార్.
అలాగే మరి బిజినెస్ అనేది సక్సెస్ అవ్వట్లేదు ఎవరిది? మా అక్క చెల్లెది. ఎందుకంటే మీరు వచ్చి మోసపోతున్నారు, మార్కెట్లో ఎక్కువ రేటుల్లో తీసుకెళ్ళిపోతున్నారు, అక్కడ మీరు సేల్ చేయలేకపోతున్నారు. మీరు కరెక్ట్ రేటుల్లో తీసుకెళ్ళండి, మంచిగా కరెక్ట్ స్ట్రాంగ్ పర్చేసింగ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలా, స్ట్రాంగ్ ఉండాలా.
స్ట్రాంగ్ అవ్వాలి మెయిన్.
పర్చేసింగ్ అనేది స్ట్రాంగ్ అంటే మీరు మంచి క్వాలిటీ మంచి వెరైటీ తక్కువ రేట్లో తీసుకెళ్ళి మంచి లాభంలో అమ్ముకుంటే మీ బిజినెస్ అనేది సక్సెస్ అవుతుందండి.
ఇది మాతో అయితే ఎక్స్ట్రా కస్టమర్స్కి టిప్స్ ఇది.
టిప్స్ ఇది.
<laughs>
ఇది చూడండి, నెక్స్ట్ కాటన్ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది కూడా చూసారా, క్వాలిటీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ప్లస్ ఇందులో కూడా బ్లౌజ్ వస్తుందండి మీకు. ఇది చూడండి, ఇలా బ్లౌజ్ ఉంటుంది, ప్లస్ శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుందండి. ఇది చూడండి, ఇదిగోండి బ్లౌజ్. నేను ముఖ్యంగా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, బ్లౌజులు చూసి తీసుకోండి. బ్లౌజ్ చిన్నవి ఉంటాయి మీకు, ఇలాగా చీరలు బాగుంటాయి డిజైన్లు, కాకపోతే బ్లౌజులు చిన్నవి ఉంటాయి. బ్లౌజులు తీసుకోవాలి మీరు, బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ దగ్గరే దెబ్బతింటారు మా అక్కచెల్లు.
Free size jacket.
Free size jacket plus ఈ డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో, మోడల్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మంచి బ్యాగ్ ప్యాకింగ్ లో ఉంటుందండి, కత్తి లాంటి డిజైన్లు ఉన్నాయి. ఇది మీకు ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 315, 315 రూపాయలు.
315.
315 విత్ బ్యాగ్ ప్యాకింగ్ లో వస్తుందండి మీకు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను ఇచ్చే ఐటమ్ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో డిఫరెంట్ డిజైన్. ఇప్పటి వరకు మనం డోలా చూసాం, మ్యాస్మెలో చూసాం, జరీ చెక్స్ చూసాం, అన్ని చూసాం. ఇది మొత్తం జరీ అనమాట, జరీతోనే తయారైంది, ఫ్యాబ్రిక్ లోనే జరీ ఉంది.
మొత్తం జరి. ఆహా,
ఆ జరీ పైన డిజిటల్ ప్రింట్, మళ్ళీ జరీ బార్డర్ కూడా ఉంటుందండి.
కనపడుతుంది డిఫరెంట్ కానీ.
డిఫరెంట్ కాన్సెప్ట్ చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వచ్చి రిచ్ పళ్ళు, డిజిటల్ ప్రింట్. అనస్ గారు చూడండి, ఇదంతా డిజిటల్ ప్రింట్ ఉంది. సూపర్లా సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూసే అవసరం లేదు, ఇంకా మెరుస్తుంది, చాలా బాగుంటుంది.
మెరుస్తుంది సార్, షైనింగ్.
ఇది మొత్తం శారీ డిజైన్ అండి, ప్లస్ డిజిటల్ ప్రింట్ ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. చిన్న set, only 4 piece matching set, 4 pieces చిన్న సెట్ అండి.
4 pieces
4 pieces matching set, price only 450 rupees, 450 రూపాయలు.
450 రూపీస్లోనే. తొందరగా అయితే స్క్రీన్ పై నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఆన్లైన్ బుకింగ్ అయితే స్టార్ట్ ఉంది ఇప్పుడు.
ఎప్పటికైనా ఆన్లైన్ మీకు ఎప్పటికంటే అమ్మో 24 అవర్స్ అర్ధరాత్రి కూడా చేసేయగలరు మీరు. 2 గంటలకి ఫోన్ చేసి మీరు అంటే అవ్వదు, టైమింగ్ ఉంటుందండి దాన్ని.
<laughs> షాప్ టైమింగ్ కాల్ చేయండి.
ఆ షాప్ టైమింగ్ బట్టే ఆన్లైన్ టైమింగ్ కూడా. మీకు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆన్లైన్ టైమింగ్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఇంక్ ప్రింట్ కాటన్లోని, కాటన్లో ink print, Ink print చాలా బాగుంటుంది.
ఓకే, ink print.
ఇంక్ ప్రింట్ అంటే వెళ్ళిపోదు, ఇంక్ లాగా వెళ్ళిపోదు అనమాట, ఉంటుంది. ఇచ్చోండి డిజైన్ కలర్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇవన్నీ పేస్టల్ కలర్స్లో ఉంటాయండి. ఇలా ఫ్రీ సైజ్ బ్లౌజెస్. ఇందులో వచ్చే డిజైన్లు ఎలా ఉంటాయంటే మీకు ప్రతిదీ కలర్ కూడా మారుతుంది, డిజైన్ కూడా మారుతుందండి. ఇలా చూసుకోవచ్చు.
ఇలాంటి హెవీ బాక్స్ ప్యాకింగ్.
బాక్స్ ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. చిన్నది 10 pieces 12 pieces box packing ఉంటుందండి. కలర్స్ డిజైన్స్ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇలాగా ఇచ్చండి ఆనియన్ కలర్లో చాలా బాగుంటుంది. బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది, కొన్ని బ్యాక్ ప్యాకింగ్లో ఉంటాయి. ఇది ప్రైస్ ఓన్లీ 410 రూపీస్, 410 రూపాయలు.
410 రూపీస్.
డోలాలో బిగ్ బార్డర్ అండి, ఇది జరీ బార్డర్. పట్టులో వచ్చే బిగ్ బార్డర్ ఎలా ఉంటుందో అది ఆ బార్డర్ మనం డోలాలో ఇస్తున్నాం ఈ రోజు. ఇందులో కూడా మీకు మ్యాచింగ్ అనేది కలర్ చాలా డిఫరెంట్ మ్యాచింగ్లో ఉంది ఈ రోజు, కొత్త మ్యాచింగ్లోని. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగొచ్చి ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి, మోడల్ కూడా సూపర్గా ఉంటుంది అనస్ గారు. బిగ్ బార్డర్
బార్డర్ అయితే స్పెషల్ పట్టు స్టైల్ సార్.
పట్టు స్టైల్ బార్డర్ చాలా బాగుంది. పట్టు స్టైల్ బార్డర్ మనం డోలాకి ఇచ్చేసామండి.
ఇది చూడండి, ఇది ఇలాగా బ్లౌజ్ వస్తుంది. ప్లస్ ఇందులో కలర్స్ మీకు కొన్ని సింగిల్ టోన్లో ఉంటే కొన్ని డబల్ టోన్లో కూడా వస్తాయి. ఇలాగా చూడండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో కూడా ఉన్నాయన్నమాట. సేమ్ డిజైన్ మారదు, మళ్ళీ డిజైన్ ఒకటే, మ్యాచింగ్ మీకు కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. 8 కలర్స్ది ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇది ప్రైస్ ముందు అయితే చాలా 650 ఆ రేంజ్లో ఉండేది బిగ్ బార్డర్ది. ఇప్పుడు only offer rate 475 rupees, only 475 rupees.
475 rupees.
ఇంకా నెక్స్ట్ అయితే మా అక్క చెల్లెలు ఈ ఐటమ్ గురించి వెయిటింగ్లోనే ఉంటారు ఎప్పుడు కూడా.
Okay.
మనం ఫస్ట్ సింగిల్ కలర్లో ఇచ్చి ఇప్పుడు కాంట్రాస్ట్లో ఇస్తున్నాం అండి. చాలా సూపర్లో సూపర్ సేల్ ఐటమ్ ఇది కూడా. ఎందుకంటే ఇప్పుడు వరకు చాలా మంది డోలా తక్కువ రేటులో కూడా తెచ్చారు, చిన్న చీరల్లో కూడా తెచ్చారు, సైజ్ చిన్న చేసి తక్కువ రేటులో తెచ్చారు, కాపీ కూడా చేశారు. ఇప్పుడు వరకు ఈ జరీ లైన్స్ ఇప్పుడు వరకు కాపీ కాలేదు.
ఓహో.
ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు వరకు ఎవరి దగ్గర రాలేదు. మనం కంటిన్యూగా నాన్ స్టాప్గా సేల్ చేస్తున్నాం గ్యాప్ బార్డర్లో ప్లస్ జరీ లైన్స్లోని. దీనిపైన వచ్చే డిజైన్లు మనం ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నాం అనమాట. ఈ ఫ్యాబ్రిక్ పైన మనం సింగిల్ కలర్స్ ఇచ్చాం ముందు మనం పటోలా డిజైన్ ఇచ్చాం.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇకత్ డిజైన్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్లోని పటోలా బార్డర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ క్రియేషన్ అనేది కంటిన్యూగా ఇస్తూనే ఉన్నామండి.
కొత్త క్రియేషన్స్ ఇవి.
కొత్త క్రియేషన్, కొత్త కలర్స్ ఇందులోని చూసుకోవచ్చు.
ఇక్కత్ స్టైల్లో డిఫరెంట్ ఉంది సార్ శారీ.
డిఫరెంట్ కాన్సెప్టే మారిపోద్ది అనమాట. ఇంక కాంట్రాస్ట్ వచ్చిందండి, కలర్ఫుల్ కలర్స్ అండి.
చూడండి కలర్స్ చూడండి. ఓహో,
ప్రైస్ ఓన్లీ 499 రూపీస్, 499, చాలా తక్కువ 499 రూపీస్ అంటే.
499. మళ్ళా తక్కువ రేట్ ఇస్తున్నారు మీరు సార్.
ఇంకా ప్యూర్ మళ్ళా మల్మల్ కాటన్లోనే మీకు ఈరోజు ఇది ఈ ప్రింట్ అనేది మీకు క్లారిటీగా చెప్తాను. 5000, 6000, 7000 వర్లీ ప్రింట్స్, ప్యూర్ సిల్క్లో వర్లీ ప్రింట్స్ ఎలా ఉంటాయో ఆ వర్లీ ప్రింట్ డిజైన్ అనమాట కాటన్లో తెచ్చాం మనం.
వర్లీ ప్రింట్స్.
ఇది చూడండి, ఆ వర్లీ ప్రింట్ డిజైన్ మనం ఈసారి కాటన్లో తెచ్చామండి. చాలా బాగుంటుంది డిజైన్. ఫస్ట్ మనం ఇందులో నుంచి బ్లౌజ్ తీసేద్దాం, లేకపోతే బ్లౌజ్ లేదు మిస్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఈ వర్లీ ప్రింట్స్ కొత్త డిజైన్ అండి. వర్లీ ప్రింట్స్లోనే ఇలా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంటుందండి look. Tone to tone blouse ఉంటుందండి, చిన్న వర్లీ ప్రింట్స్లో బ్లౌజ్ డిజైన్ చూసారా ఎంత బాగుందో. ప్లస్ ఇందులో అనస్ గారు కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ పా. ఈ ప్రింట్ అయితే సార్ చాలా డిమాండ్ ఉంది కదా.
చూడండి ఇదిగోండి, 1 2 3 4 5 6 6 6 12 అండి. 12 రంగులది చిన్న సెట్ అండి. ఇది ప్రైస్ ఓన్లీ 470 రూపీస్, 470 రూపాయలు.
470 రూపీస్. ఓకే.
ఇంక ఇవే క్వాలిటీస్ కాకుండా, ఇవే ఐటమ్ కాకుండా ఇంకా రకాలు చాలా ఉన్నాయి కాటన్లోని, డిఫరెంట్ మోడల్ డిఫరెంట్ కాన్సెప్ట్స్లో.
ఫుల్ ఉంది పట్టు స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
ఇప్పుడు అయితే అంతా గోడాంలో కూడా మేము సెక్షన్ వైజ్గా పెట్టిస్తాం అనమాట.
ఆహాహా.
ఎందుకంటే మాకు ఏమవుతుందంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ వస్తున్నాయి కదండి, స్టాక్ బల్క్గా ఇక్కడ పడి ఉంటే అప్పుడప్పటికి దొరకట్లేదు అనమాట.
అవును సార్.
ఆన్లైన్ ఆర్డర్ వచ్చిన తర్వాత మళ్ళీ అది స్టాక్ లేదంటున్నారు, తర్వాత వెతికిన తర్వాత స్టాక్ ఉంది, అలా అయిపోతుంది, ఆ కన్ఫ్యూజన్ అవుతుందని ఇప్పుడు మొత్తం మనం డైరెక్ట్గా ర్యాక్స్ పెట్టి సెక్షన్ వైజ్గా పెట్టేసాం అనమాట.
డైరెక్ట్ ఇప్పుడు.
ఆన్లైన్ బుకింగ్ అనేది ఎలా అవుతుందో, ఆన్లైన్లో మీరు ఎలాగైతే మాకు అడుగుతూ ఉంటారో ఇక్కడ సెక్షన్ వైజ్గా పెట్టుంటుంది. స్టాక్ అనేది తొందరగా తీస్తాం, ప్యాక్ చేస్తాం, పంపించేస్తాం. ఆ సొల్యూషన్ అది కూడా మీకు ప్రాబ్లం అనేది మేము సొల్యూషన్ తీస్తామండి. సెక్షన్ వైజ్గా అన్ని వెరైటీస్ పెట్టిస్తాం. ఈ గోడౌన్లో కూడా మొత్తం సెక్షన్ వైజ్గా ఉంది.
సెక్షన్ వైజ్ ఉంది ఇప్పుడు.
మొత్తం వెరైటీస్ అయితే ఇంకా చాలా వస్తూ ఉంటాయి. ఇలాగా మీరు ఇంకా చెప్తున్నా కదండి, మీ బిజినెస్ సక్సెస్ అయ్యే లాంటి రకాలు కావాలి, మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే మీరు మా న్యూ lagan shah sarees వేర్ హౌస్కి విజిట్ చేయాలండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.